కేటీఆర్ వదిలిన బాణం కవిత తెలంగాణలో తన ఉనికిని కాపాడుకోవడం కోసం జాగృతి పేరుతో యాత్రలు చేస్తున్నారని యాదాద్రి కాంగ్రెస్ నేతలు విమర్శించారు. కవిత ప్రేరేపిత మాటలతో బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ దిమ్మలు కూల్చారని మండిపడ్డారు. అనంతరం దండు మాల్కాపూర్ వద్ద చౌటుప్పల్ డివిజన్ నాయకులు నిరసన వ్యక్తం చేశారు.
కవిత ఏదైతే కేటీఆర్ వదిలిన బాణం ఉందో ఆ కవిత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి అరాచక కార్యక్రమాలు, విధ్వంస కార్యక్రమాలు, అదే విధంగా పార్టీ జెండా దిమ్మలు కూల్చివేసే కార్యక్రమాలు, అదేవిధంగా బీసీ నినాదాన్ని అందుకోవడం, ఇవన్నీ కూడా కేటీఆర్ వదిలినటువంటి బాణం. 10 సంవత్సరాల కాలంలో ఏనాడు బీసీల గురించి కానీ బీసీ రిజర్వేషన్ల గురించి కానీ మాట్లాడినటువంటి కవిత ఈ రోజు ఆ నినాదాన్ని అందుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తన ఉనికిని చాటుకునే విధంగా, అదే విధంగా కేటీఆర్ ని వెనకేసుకొస్తూ ఇలాంటి బీఆర్ఎస్ అదేవిధంగా తెలంగాణ జాగృతి సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు కనిపిస్తా ఉంది. ఈ విషయంపై సమగ్రంగా విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఇటీవల కాలంలో కవిత ఏదైతే కేటీఆర్ వదిలిన బాణం ఉందో ఆ కవిత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి అరాచక కార్యక్రమాలు.